రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ కోటేశ్వరరావు. ప్రస్తుతం మనం భద్రాద్రికొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం రావికంపాడు గ్రామంలో రైతు ఇమ్మడి గోపి గారి పొలంలో ఉన్నాము. ఈయనకున్నటువంటి నాలుగు ఎకరాల్లో మంది ఒక ఎకరం సూపర్ టైగర్ నాటినారు. మేము గత మూడు రోజులుగా పొలాలు తిరిగి చూస్తున్నాము. ఈ రోజు గోపి గారి పొలంలో కూడా చూడడం జరిగింది. ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అద్భుతంగా ఉన్నవి. ఈ పొలం ఎలా ఉందో రైతు గోపి గారి మాటల్లోనే విని తెలుసుకుందాం.
నమస్కారాలు, నా పేరు గోపి అండి. నాలుగు ఎకరాలలో ఎకరం సూపర్ టైగర్ వేసాము. చాలా బాగుంది. ఈ రోగాలు తట్టుకుంటుందండి. గొబ్బ నల్లికి కొద్ది గుబ్బ కూడా తట్టుకుంటుంది. తెల్లగా రాలేదు. ఈ మా బావ అశోక్ గారు నర్సరీ ఒక మూడు ఎకరాలు వేస్తున్నా వాతల ఒక ఎకరం వేసి చూడండి, బాగుంటే ముందుకు కూడా వేద్దాం అని చెప్పేసరికి మా బావ మేము వేసామండి. ఆ నమ్మకం కలిగిందండి. నాకు నాలుగు ఎకరాలు వేస్తాండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అశోక్ అండి. మాది రావికంపాడులో మిర్చి నర్సరీ అండి. నేను గత నాలుగు సంవత్సరాలుగా మిర్చి నర్సరీ నడుపుతున్నాను. ఇది లాస్ట్ ఇయర్ గత సంవత్సరం నేను మన హరీష్ ద్వారా బలపాల దగ్గర ఫీల్డ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మాకు వెరైటీ చాలా బాగా నచ్చింది. ఇటువంటి వెరైటీ కూడా మన ఏరియాలో ఉండాలి, మనం కూడా రైతులకు అందించాలనే ఉద్దేశంతో మనం ఒక కేజీ విత్తనాలు తీసుకొని సూపర్ టైగర్ అనే విత్తనాలు తీసుకొని పోయటం జరిగిందండి. ఆ విధంగా మనం చాలా మంది రైతులకు ఇచ్చామండి. అది అందులో ఆ భాగంగా ఇమ్మడి గోపికి కూడా ఇవ్వటం జరిగింది. ఒకసారి తోట చూద్దరు కానీ రాండి అని చెప్పాడు. తోట కూడా గ్రోతింగ్ బాగుంది, కాయ సైజు బాగుంది, చిక్కటి కాపు, కాయ వెయిట్ కానీ కలర్ కానీ అంత మంచిగా అనిపించింది. మంచిగా గతంలో చూసిన విత్తనాలతో పోల్చుకుంటే ఇది చాలా బాగుంది అనిపించింది వెరైటీ. రైతు కూడా చాలా సాటిస్ఫై ఉన్నారు. చూసిన ఫార్మర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇవే విత్తనాలని నర్సరీలో పెంచి రైతులకు అందించాలని కోరుకుంటున్నాం. అలానే మనతో పాటు వేరే రైతులు కూడా వచ్చారండి చూడటానికి, వాళ్ళు కూడా చూశారు. వాళ్ళ అనుభవాలు కూడా మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నమస్కారం అండి, నా పేరు శీలం సీతారామరెడ్డి. పక్కన రైకంపాడు అతను ఇమ్మడి గోపి అనే అతను ప్రస్తుతం ఆ పొలంలో ఉన్నాం. పక్క మా అది పక్కనే చేను, మా చేను కూడా. ఈ చేను సూపర్ టైగర్ అనే విత్తనం వేయడం జరిగింది. అతను ఒక ఎకరం వేసాడు నాలుగు ఎకరాల్లో. ఆ ఎకరం మట్టికి సూపర్గా ఉందండి. ఆ ఎకరంలో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే కాయ కింది నుంచి పై దాకా ఒకటే జంప్ ఉంది పొడవు, సైడ్ బ్రాంచెస్ కూడా చిక్కగా ఎడల్పు గుబురుగా వచ్చింది బాగా. కాయ మట్టికి సూపర్గా కాసింది. తాలుగాయ గాని నల్లి గాని అలాంటి ఏదీ లేదండి. పక్కన కొంచెం ఎర్రగా, పక్కన దాంట్లో ఎర్రగా నల్లి లైట్ గా అటాక్ అయినట్టుగా ఉంది, కానీ ఇది మాత్రం సూపర్ గా ఉంది గిరా మట్టికి. నేను కూడా నెక్స్ట్ టైం ఒక నాలుగు ఎకరాలు వేద్దాం అనుకుంటాను ఇదే సీడ్ని. ఇలాంటి సీడ్ వేసుకుని రైతులు మొత్తం కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. మా తోటి రైతు గాలం రవి గారి మాటల్లో వినండి. ఇది ఇది.
నమస్కారం అండి, నా పేరు గానా రవి, రైతు ఇమ్మడి గోపి. నా పక్కన దా నాలుగు ఎకరాలు మిర్చి తోట వేశాడు. దాంట్లో రెండు ఎకరాలు వెరైటీ karshak seeds వారి సూపర్ టైగర్ వేయడం జరిగింది.
ఈ సూపర్ టైగరు చాలా బాగుంది. నేను కూడా పక్కన వేసినా కానీ నా తోట కన్నా కానీ ఈ వెరైటీ చాలా అద్భుతంగా ఉంది. దీంట్లో గమనించదగ్గది ఏంటంటే సూపర్ టైగర్లో చక్కటి కాపు చిక్కగా ఉంది. తాలు అనేది దీంట్లో లేదు. చెక్క గనుపులు చాలా దగ్గరగా ఉన్నాయి. పక్కనున్న రైతును కూడా దీన్ని వెరైటీ గురించి అడగటం జరిగింది. నేను వేసిన వెరైటీ కన్నా దీనికి చాలా పెట్టుబడి చాలా తక్కువగా ఉంది. రోగాలు కానీ నల్లి కానీ బొబ్బ అనేది కూడా లేదు. కాబట్టి మిగతా రైతులు కూడా దీన్ని గమనించి సూపర్ టైగర్ని ప్రోత్సహించుకోవాలని కోరుకుంటున్నాం.
రైతు సోదరులారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, మేము ఏ పొలానికి వెళ్ళినా కూడాను పక్క పొలం రైతులు కూడాను మన Super Tiger చూడ్డానికి వచ్చి పంట క్వాలిటీని, నాణ్యతను చూసి, దిగుబడిని చూసి ఎంతో అద్భుతంగా ఉందని చెప్తున్నారు. ఈ సంవత్సరం వాళ్లకున్నటువంటి ఐదు ఎకరాలు పది ఎకరాలు పొలాల్లో రెండు మూడు ఎకరాలు మన Super Tiger వేస్తానని అనడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. వారి అభిప్రాయాల్ని మనతోటి తెలుపుకున్నందుకు, సూపర్ టైగర్ని ఈ సంవత్సరం వేస్తామని అంటున్నందుకు మనతో పాటు ఉన్నటువంటి రైతు సభ్యులందరికీ కూడాను మా karshak seeds తరపున అభినందన తెలుపుతూ ఉన్నాను. ధన్యవాదాలు.